Pakistan యాచకుల వల్ల హజ్ యాత్రలపై యాత్రికులపై ప్రతికూల ప్రభావం పడుతుందని సౌదీ అరేబియా ఆరోపించింది. ఉమ్రా, హజ్ పేరుతో తమ దేశానికి వస్తున్న పాకిస్తానీ యాచకుల సంఖ్య పెరుగుతుండడం పట్ల సౌదీ అరేబియా ఆందోళన వ్యక్తం చేసింది. యాచకులను గల్ఫ్ దేశంలోకి ప్రవేశించకుండా చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ కి సూచించింది. ఈ మేరకు పాక్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన సమాచారం మేరకు ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ వార్తాపత్రిక ఈ వార్త ప్రచురించింది. యాచకులను నియంత్రించకపోతే అది పాకిస్తాన్ ఉమ్రా, హజ్ యాత్రికులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని, వారిని అనుమతించని పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ కథనం ప్రకారం ఉమ్రా వీసా కింద గల్ఫ్ దేశంలోకి పాకిస్తానీ బిచ్చగాళ్లు కూడా ప్రవేశించకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ సౌదీ హజ్ మంత్రిత్వ శాఖ పాకిస్తాన్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు హెచ్చరిక జారీ చేసింది. ఈ హెచ్చరికను అనుసరించి పాక్ మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ హడావిడిగా చర్యలను శ్రీకారం చుట్టింది. వెంటనే ఉమ్రా చట్టం తీసుకురావాలని నిర్ణయించింది. ఈ చట్టం ప్రకారం హజ్కు వెళ్లే యాత్రికులకు ఉమ్రా ఏర్పాట్లు చేసే ట్రావెల్ ఏజెన్సీలను నియంత్రించడం జరుగుతుంది. వ్యక్తులను ఎంపిక చేయడం, వారికి ట్రావెల్ వీసాలు కల్పించడం, అనుమతులు వచ్చేలా చూడటం లాంటి వాటిని చట్టపరమైన పర్యవేక్షణలోకి తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుంది. అంతకుముందు సౌదీ రాయబారితో సమావేశమైన పాకిస్తాన్ అంతర్గత మంత్రి మొహ్సిన్ ఆ విషయంపై వివరణ ఇచ్చారు. యాచకులను పంపే మాఫియాపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఉమ్రా ముసుగులో పాకిస్తానీ బిచ్చగాళ్లు గల్ఫ్ దేశానికి వెళ్తున్నారు. చాలా మంది ఉమ్రా వీసాపై సౌదీ అరేబియాకు వెళ్లి ఆపై భిక్షాటనకు సంబంధించిన కార్యకలాపాలలో పాల్గొంటున్నారు. ఇందుకోసం పాకిస్తాన్ లో బెగ్గర్స్ ప్రమోటింగ్ ఏజెంట్లకు పెద్ద ఎత్తున ముడుపులు సమర్పించుకుంటున్నారు. కొందరైతే అదే మాఫియా సంస్థల వద్ద ఈ పని చేసేందుకు చేరుతున్నారు. దీంతో వారి అప్ అండ్ డౌన్ టికెట్లతో పాటు అన్ని సౌకర్యాలు పొందుతున్నారు. బిచ్చగాళ్లకు మంచి దుస్తులు వేయించడం, వారిని పక్కా హజ్ యాత్రికులుగా కనిపించేలా చూడటం కోసం ఏజెంట్లు వారికి తెల్లటి షేర్వానీలు, ఖరీదైన లుక్ కనిపించేలా చూస్తారు. అయితే అదంతా హజ్ చేరుకునే వరకే. ఆ తర్వాత వారి నిజమైన రూపం బయటకు వస్తుంది. ఇదంతా చాలా కాలంగా పాకిస్తాన్ నగరాల్లో పెద్ద వ్యాపారంలో జరుగుతుంది. నిజానికి ఈ ఏజెంట్లందరూ కలిసి ఓ మాఫియాలా ఏర్పడి హజ్ పుణ్యక్షేత్రంలో అడుక్కునేందుకు మనుషులను తయారు చేస్తున్నారని ఆరోపణలున్నాయి. అలా వారు భిక్షాటన చేస్తే వచ్చే మొత్తంలో యాచకులకు విమాన టికెట్లు, ఇతర ఖర్చులతో పాటు భోజన అవసరాలను తీరుస్తున్నారు. వారి సంపాదనలో కమిషన్ ఇస్తూ చాలా కాలంగా ఈ సరికొత్త వ్యాపారం చేస్తున్నారు. అయితే గత సంవత్సరమే సౌదీ ప్రభుత్వం పాకిస్తాన్ యాచకుల గురించి ఆరా తీసింది. హజ్ వద్దకు ప్రపంచవ్యాప్తంగా కోటీశ్వరులు, సంపన్నులు వస్తుంటారు. అక్కడ దేవుడి పేరుతో దానం చేస్తారు. అది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది, పైగా డాలర్ల రూపంలో ఉంటుంది. అందుకే పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున బిచ్చగాళ్లు తయారయ్యారు. అయితే వారు హజ్ వద్ద చేస్తున్న న్యూసెన్స్ గుర్తించిన సౌదీ ప్రభుత్వం ఈ విషయంలో పాకిస్తాన్ ను హెచ్చరించేదాకా వెళ్ళింది. ఈ చికాకులు పునరావృతం కారాదని ప్రాపర్ ఛానల్ గా తెలిపింది.
ఇది నిజంగా పాకిస్తాన్ ప్రభుత్వానికి తల కొట్టేసినంత పనైంది అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే పాకిస్తాన్ అంటేనే బిచ్చగాళ్ల దేశం అని అక్కడ నాయకులే గతంలో రుజువు చేసుకుంటూ వస్తున్నారు. ఐఎంఎఫ్ దగ్గర, ప్రపంచ బ్యాంక్ దగ్గర, ఇస్లామిక్ యూనియన్ దేశాల వద్దకు వీరు భిక్షా పాత్రలను తీసుకుని తిరిగి చెల్లించలేని రుణాల కోసం పడిగాపులు కాస్తుంటారు. తమకు దారి చూపించాల్సిన నేతలే ప్రపంచ దేశాల ముందు చెయ్య చాసి అడుక్కుంటుంటే తామేం తక్కువ కాదని అనుకుంటున్నారు. అందుకే దైవ దర్శనం కోసం అని లిస్టులో పేరు రాయించుకుని ప్రభుత్వం నుంచి వచ్చే అనుమతులు తీసుకుని కుటుంబాలకు కుటుంబాలే మక్కాకు క్యూ కడుతున్నారు. విమానం ఎక్కి దిగేదాకా వారి దుస్తులు భారీగానే కనిపిస్తాయి. ఒక్కసారి వారు హజ్ చేరుకోగానే అసలు రూపం ప్రత్యక్షమవుతుంది. ఆడవారు, వృద్ధులు, వికలాంగులకు ప్రాధాన్యత ఉంటుంది. పైగా వారికి నాలుగు ముక్కలు అరబీ కూడా నేర్పిస్తారు. షేక్లకు అర్థమయ్యేలా భిక్షాటన ఎలా చేయాలన్న విషయంపై శిక్షణ కూడా ఇస్తున్నారని సమాచారం. ఎవరెంత ఎక్కువ భిక్షాటన చేస్తే వారికి అంత ఎక్కువగా కమిషన్ అందుతుండడంతో అసలే ఆర్థిక సంక్షోభంలో విలువల్లాడుతున్న జనానికి మక్కా మసీదు వద్ద భిక్షాటన లాభసాటి వ్యాపారంగా మారింది. కానీ ఈ భిక్షాటన మాఫియా న్యూసెన్స్ గురించి తెలుసుకున్న సౌదీ ప్రభుత్వం పాక్ పాలకులపై కన్నెర చేసింది. మరోసారి ఇది పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంది. ఇప్పటికే గత సంవత్సరం ఈ తరహా వచ్చిన వందలాది బిచ్చగాళ్లను జైల్లోకి పెట్టింది. కానీ వారిని విడిపించుకునేవారు లేక సౌదీ జైళ్ళల్లోనే మగ్గుతున్నారు. దాయాది దేశం పాకిస్తాన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన దేశంపైకి ఉగ్రవాదాన్ని ఉసిగొలపడంలో ముందుండే పాకిస్తాన్ ప్రస్తుతం ఏ ఇతర అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడం లేదు. పాకిస్తాన్ వ్యాప్తంగా నిత్యం టీటీపీ ఉగ్రవాదులు చేసే దాడులతో సతమతమవుతుంది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు కూడా పాకిస్తాన్ ధోరణిని చీల్చి చెండాడుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ దేశాల మధ్య సరిహద్దు వివాదం నానాటికి రాజుకుంటూ కార్చిచ్చు రగిలినట్టు రగులుతుంది. పాకిస్తాన్ నమ్ముతున్న లైన్ యాక్చువల్ కంట్రోల్ ను తాలిబాన్లు అంగీకరించడం లేదు. మొన్నటికి మొన్న తమ అవుట్ పోస్టులను పాకిస్తాన్ వైపుకు జరిపి చాలా దూరం చొచ్చుకువచ్చారు. దీంతో పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం తెలిపింది. కానీ పాకిస్తాన్ అభ్యంతరాలను తాలిబాన్లు పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉన్న తాలిబాన్లు పాకిస్తాన్ స్థాయిలో ఎన్నడూ దిగజారలేదు. ఆకలికి చచ్చిపోయే పరిస్థితి వచ్చినా తమ పరువును మాత్రం పోగొట్టుకోలేదు. అయితే పాకిస్తాన్ క్యారెక్టర్ అలా ఉండదు. కుటుంబం ఆకలి తీర్చలేని పేదరికం కారణంగా పాకిస్తాన్ పౌరులు విదేశాలకు వెళ్లి అడుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో తమ దేశం పరువు పోకుండా ఉండేందుకు పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. విదేశాల్లో అడుక్కు తింటున్న తమ దేశపు బిచ్చగాళ్లను అరికట్టేందుకు సౌదీ ప్రభుత్వం చేసిన వార్నింగ్ తో నడుం బిగించింది. అయితే పాకిస్తాన్ భిక్షగాళ్లపై పాస్పోర్ట్ రద్దు చేయడం, జైల్లో వేయడం లాంటి బ్రహ్మాస్త్రాలను ప్రయోగించడాన్ని అక్కడి జనం నిరసిస్తున్నారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిన్నా తిన్నవదన్న చందంగా పాకిస్తాన్ తీసుకున్న ఈ చర్యను పాకీలు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికీ రెండు వేల మందికి పైగా వృత్తిపరమైన యాచకులు పాస్పోర్ట్లను నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని పాకిస్తాన్ డాన్ న్యూస్ వెల్లడించింది. విదేశాలకు వెళ్లి భిక్షాటన చేసి దేశ ప్రతిష్టతను దెబ్బతీస్తున్న పాకిస్తాన్ వ్యక్తుల జాబితాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాక్ రాయబార కార్యాలయాల నుంచి సేకరిస్తుంది. తమ దేశస్తులు సౌదీలో చేస్తున్న ఈ భిక్షాటన కారణంగా దేశ ప్రతిష్ట దెబ్బతినడమే కాకుండా పౌరుల గౌరవం కూడా తగ్గుతుందని పాక్ అధికారులు చెప్తున్నారు. భిక్షాటన చేసే వాళ్లకు పాస్పోర్ట్లు అందజేస్తున్న ఏజెంట్ల పాస్పోర్ట్లను, షాప్ లైసెన్సులను కూడా ప్రభుత్వం రద్దు చేస్తున్నారు. మతపరమైన పర్యటనల పేరుతో సౌదీ అరేబియా వంటి దేశాలకు వెళ్లకుండా పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఈసారి చర్యలే తీసుకోబోతున్నారని సమాచారం. ప్రపంచవ్యాప్త ముస్లింలు మక్కా తీర్థయాత్ర కోసం ఉమ్రా వీసాతో వెళ్తుంటారు. ఈ వీసా పొందితే ఏడాదిలో ఎప్పుడైనా ప్రయాణం చేయవచ్చు. అయితే సౌదీలో అరెస్ట్ అవుతున్న ప్రొఫెషనల్ బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది పాకిస్తాన్ కు చెందిన వారే ఉంటున్నారు. కడుపు చించుకుంటే కాళ్లపైన పడుతుందన్న ఆలోచనతో తోటి ముస్లిం దేశమైన పాకిస్తాన్ ను ఇన్నాళ్ళు చూసి చూడకుండా వదిలేశారు. దాంతో బిచ్చగాళ్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ దాన్ని ఉపాధి మార్గంగా మార్చుకుంటున్నారు. వీరు భిక్షాటన చేస్తూ పార్ట్ టైం జాబ్ మాదిరిగా అక్కడికి వచ్చే సంపన్నులైన షేకుల జేబు దొంగతనాలకు కూడా పాల్పడుతున్నారు. అలా పెద్ద సంఖ్యలో పాకిస్తానీలే ఉంటుండడం గమనించాల్సిన విషయం అంటున్నారు విశ్లేషకులు. మరో విషయం చెప్పుకునేవి ఈ స్టోరీ ముగించేద్దాం. మీకు తెలుసా, ఇరవై నాలుగు కోట్లకు పైగా జనాభా ఉన్న పాకిస్తాన్ లో మూడు కోట్ల మంది బిచ్చమెత్తుకోవడాన్ని పనిగా పెట్టుకున్నారంటే బెగ్గింగ్ అనేది పాకిస్తాన్ లో ఏ రేంజ్ లో నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు.